పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
అమరావతిలో ప్రైవేటు సంస్థల నిర్మాణాల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. ముందుగా ఇందులో చాలా కాలంగా ఎదురు చూస్తుంది. ఎందుకంటే 2018-19 సమయంలోనే ఒక ప్రకటన చేసి భూమి పూజ కూడా నిర్వహించి నిర్మాణం ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అలానే బసవతారకం ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్యాన్సర్ సైన్సెస్ అనేటువంటి ఇన్స్టిట్యూట్ని ఏర్పాటు చేయాలంటే బసవతారకం ఆసుపత్రిని ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అలానే బసవతారకం హాస్పిటల్ చైర్మన్, బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి నందమూరి బాలకృష్ణ డిసైడ్ చేశారు. దీనికి సంబంధించినటువంటి ప్రక్రియని శరవేగంగా అమరావతి ప్రాంతంలో మొదలు పెట్టడానికి కావాల్సినటువంటి చర్యల్ని బసవతారకం ఆసుపత్రి తరపున ఆయన తీసుకుంటున్నారు. ఇప్పటికే క్షేత్ర పర్యటన చేశారు. ఎక్కడ రాబోతుంది ఈ హాస్పిటల్, ఎటువంటి అవకాశాలు అంటే ఎటువంటి సౌకర్యాలు ఇందులో కల్పించబోతున్నారు, ఈ ఆసక్తికరమైనటువంటి అంశాలకు సంబంధించి ఒక నమూనా చిత్రాలు కూడా వచ్చినాయి. దాదాపు 1000 పడకల స్థాయి ఆసుపత్రిని అక్కడ నిర్మించబోతున్నారు. 3 దశల్లో దీన్ని విస్తరిస్తారు. 15 ఎకరాల భూమిని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. అమరావతి ప్రాంతాన్ని 9 నగరాలుగా అంటే 9 కాలనీలుగా మనం డిసైడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మొత్తం నగరాన్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ప్రాధాన్యత ఉన్నటువంటి రంగాలకి కేటాయించారు. మొత్తం 9లో హెల్త్ సిటీ అనేది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. హెల్త్ సిటీలో ఈ అమరావతికి సంబంధించినటువంటి అనేక ఆరోగ్యపరమైనటువంటి అంటే ఎయిమ్స్ కూడా అక్కడే నిర్మాణం జరిగింది. ఎయిమ్స్ ఆ పరిధిలోనే నిర్మాణం జరిగింది. ఇప్పుడు బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ క్యాన్సర్ ఆసుపత్రి కూడా ఇక్కడే ఏర్పాటు కాబోతుంది. 15 ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించింది. 2019లోనే దీనికి భూమి పూజ చేశారు. అయితే నిర్మాణ పనులు ప్రారంభించడానికి ముందరే ప్రభుత్వం మారడం, మొత్తం వ్యవస్థలన్నీ కూడా చతికిల పడడం జరిగింది. ఇప్పుడు నందమూరి బాలకృష్ణ క్షేత్రస్థాయిలో పర్యటించారు. అక్కడ ఉన్నటువంటి భూమిలో ఏర్పాటు చేయాల్సినటువంటి వసతులు, అలానే భూమిలో ఇబ్బందికరంగా మారినటువంటి హై టెన్షన్ విద్యుత్ టవర్లకు సంబంధించి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. వీటన్నిటిని కూడా సిఆర్డీఏ పరిష్కరించబోతుంది. అతి త్వరలో మరొకసారి భూమి పూజ చేయడం ద్వారా ఇక్కడ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణానికి బాలకృష్ణ చొరవ చూపిస్తున్నారు. దాదాపు 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రాంతంలో అమరావతిలో అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా ఇది వైద్య సేవలు అందించడానికి ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి వస్తున్నారు. 2000 సంవత్సరంలో ప్రారంభమైనటువంటి క్యాన్సర్ ఆసుపత్రి దాదాపు 650 పడకలకు విస్తరించారు. ఇంకా రాబోయే రోజుల్లో సేవలను విస్తరించేటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో కూడా ముందుగా మొదటి దఫాగా 300 పడకల ఆసుపత్రిగా దీన్ని ప్రారంభిస్తారు. 1000 పడకలకు విస్తరించడానికి కావాల్సినటువంటి వసతుల్ని కల్పిస్తారు. 15 ఎకరాల భూమిని ప్రభుత్వం ఎప్పుడో కేటాయించింది. అంటే 2017-18లోనే కేటాయించారు. సో ఇప్పుడు అదే ప్రదేశంలో ఇక్కడ నిర్మాణ ప్రక్రియను ప్రారంభించడానికి నందమూరి బాలకృష్ణ చర్యలు తీసుకుంటున్నారు. అతి త్వరలోనే దీనికి సంబంధించినటువంటి భూమి పూజ ఇతర కార్యక్రమాలు కూడా జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా ఆయన చేసినటువంటి సూచన మేరకు హైటెన్షన్ విద్యుత్ లైన్లకు సంబంధించినటువంటి టవర్లని ఏపీసీఆర్డీఏ తొలగించాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. ఆ విధంగా చేయడం వలన అక్కడ కేటాయించినటువంటి భూమిలో 15 ఎకరాల భూమిని కేటాయించారు. నిర్మాణ పనులు సజావుగా జరగడానికి అవకాశం ఉంటుందని నందమూరి బాలకృష్ణ ప్రభుత్వానికి విన్నవించారు. ఈ క్రమంలో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఓవరాల్గా ఇక్కడ చూస్తే కనుక హెల్త్ సిటీకి సంబంధించి దాదాపు 2500 హెక్టార్లు అంటే సుమారుగా 6000 ఎకరాల వరకు భూమిని రాష్ట్ర ప్రభుత్వం అమరావతి మాస్టర్ ప్లాన్లో పొందుపరిచింది. ఈ 6000 ఎకరాల భూముల్లో వివిధ రకాల ఆసుపత్రులు, వైద్య రంగానికి సంబంధించినటువంటి సంస్థలు రాబోతున్నాయి. ఆల్రెడీ ఇక్కడ ఈ పరిధిలోనే ఎయిమ్స్ ప్రక్రియని, ఎయిమ్స్ ఇప్పటికే సర్వీసెస్ని ప్రారంభించింది. ఇది హైవేకి దగ్గరగా ఉండడం, ప్రధానంగా ఏంటంటే మంగళగిరి హైవేకి దగ్గరగా ఉండడం, నేషనల్ హైవేకి దగ్గరగా ఉండడంతో ఈ ప్రాంతాన్ని దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి రోగులకు కూడా యాక్సెసిబిలిటీ ఈజీగా ఉంటుందని ఈ ప్రదేశంలోనే హెల్త్ సిటీ అనేటువంటి ప్రణాళికని రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లో డిజైన్ చేసింది. అందుకని ఈ హెల్త్ సిటీలోనే 15 ఎకరాల భూమిని కేటాయించారు. మరికొన్ని ఆరోగ్య రంగానికి సంబంధించినటువంటి సంస్థలు కూడా ఈ పరిధిలో పనులు ప్రారంభించబోతున్నాయి. ఇప్పటికే అలాట్మెంట్స్ జరిగినాయి కాబట్టి అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో క్యాన్సర్ రోగులకు సంబంధించి, ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో క్యాన్సర్ వ్యాధి చాలా ఎక్కువగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మహిళల్లో మరీ ఎక్కువగా వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ సేవల విస్తరణ అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి డిసైడ్ చేసింది. హైదరాబాద్లో ఉన్నటువంటి క్యాన్సర్ ఆసుపత్రిని కూడా విస్తరిస్తున్నారు. ఇప్పుడు అమరావతిలో కొత్తగా 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం ద్వారా ఈ కొత్త ఆసుపత్రిని డెవలప్ చేసేటువంటి బాధ్యతని నందమూరి బాలకృష్ణ తీసుకున్నారు. ఆయన హిందూపురం ఎమ్మెల్యేగా, తెలుగుదేశం పార్టీ నాయకుడిగానే కాకుండా క్యాన్సర్ ఆసుపత్రికి సంబంధించినటువంటి బోర్డు చైర్మన్గా కూడా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. రాజధానిగా అమరావతిని నిలబెట్టేటువంటి క్రమంలో మొదటి అడుగు ఈ వైద్య రంగానికి సంబంధించినటువంటి అంశంలో బసవతారకం ఆసుపత్రి నిర్మాణమే మొదటి అడుగుగా చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.